జిగి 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 జిగి
ఏమిటా ఊ కూడా కొనకంలాగా?
జిగి జిగి.
అమ్మో, చాలా ధైర్యం వచ్చినట్టుందే. మా అమ్మ చూస్తుంది.
చూడలేదు. నీ అమ్మ రంభ మహిళా మండలిలో మీటింగ్ ఇస్తాను.
అదేంటి?
కట్టెన్, ఎవరికి కనపడకూడదు.
అబ్బా, మేక మేక అని పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను. మా అమ్మ ఎంతో ముద్దుగా మేనక అని పెట్టుకుంది, అలాగే పిలవండి.
మీ అమ్మకే ఆవిడ ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకుంటుంది. మేకు కాకు మధ్య నా తీసేసింది, నా చెల్లి చంపేసింది. అందుకే నువ్వు నాకు మేక.
నిజమేనండి, కానీ ఏం చేయను, మా అమ్మ నన్ను ప్రపంచానికే సుందరి చెయ్యాలనుకుంటుంది. నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
నువ్వేం చెయ్యొద్దు, సుందరైపో. మేనక.
ఏమండి?
మేనక.
చెప్పండి.
మేనక.
చెప్పమంటుంటే
మేనక. మేనక. మేనక.
నన్ను ఇలా మోసం చేస్తావా? అల్లుడు గారు,
ఏమండి
మీకు ఎన్నిసార్లు చెప్పాను మీరు కాస్త నిగ్రహంతో ఉండాలని.
చెప్పారు, బాగా చెప్పారు. కానీ ఇంత మంచి విగ్రహాన్ని చూసిన తర్వాత నిగ్రహం ఎలా ఉంటుంది అత్తయ్య గారు?
నిజమే నాయన, కానీ రేపొద్దున నీ భార్య ప్రపంచ సుందర అయితే దానికి వేసే మాల నీకు వేస్తారు కదా, దానికి కొట్టే చప్పట్లు నీకు కొడతారు కదా, దాని మీద పడేశారు నీ మీద కూడా పడతారు కదా.
పడతారు పోతారు.
దీని ఫలితంగా వచ్చే నడువు నొప్పి కూడా నీదే కదా అల్లుడు.
ఏమండి, మీరు ఆ మాట అంటే నేను ఒప్పుకోను. మీ నడువు నొప్పి తగ్గడానికి నేను ఎన్ని వైద్యాలు చేయిస్తున్నానో మీరు తెలుసుకోవడం అలా మాట్లాడితే ఏం బాగాలేదు.
నేను ఊరికే మాట్లాడటం లేదే, నీలేక నీ కూతురు బతుకు కూడా పాడవకూడదని.
నేనేం పాడయ్యానండి? పుట్టుకతో ముద్దుగా బొద్దుగా పుట్టాను.
పుట్టావు,
అది చూసి మా అమ్మా నాన్న రంభ అని పేరు పెట్టుకున్నారు.
పెట్టారు పెట్టారు.
నిజంగా రంభనని పిలుచుకోవాలని.
ఏమిటే ఊరు సుందరి కావాలనుకున్నావు, అయ్యో. తాలూకా సుందరి కావాలనుకున్నావు, అయ్యో. జిల్లా సుందరి కావాలనుకున్నావు, అది కూడా అయ్యో. ఆఖరికి రాష్ట్ర సుందరి కావాలనుకున్నావు, అది కూడా అది కూడా అది కూడా అయ్యో, అది కూడా అయ్యో.
కానీ దేశ సుందరిని మాత్రం కాలేకపోయాను.
ఏం చేస్తాం చెప్పండి, ఈ లోపుగా అత్తగారు పండిపోయారు, మామగారు ఎండిపోయారు.
Sir, good morning.
Good morning. Good morning.
<laughs> This is urgent file.
I see.
This is pending file.
All right.
No confusion. Hello, ఎవరండి? ఓ Meera? Home department, sorry home department.
Is it? Hello, నేనే మాట్లాడుతున్నాను.
సాయంత్రం మీరు అరగంట ముందుగా ఇంటికి రావాలి.
ఓ ఎస్, నువ్వు రమ్మంటే అరగంట ముందే ఏంటి, ఇప్పుడే ఆఫీస్ క్లోజ్ చేసి వెంటనే బయలుదేరి వస్తాను. అవును, ఏమిటి విశేషం?
వచ్చిన తర్వాత చెప్తాలేండి.
ఏ ఫోన్లో కూడా చెప్పుకున్నంత రహస్యమా? అయితే ఇప్పుడే వచ్చేస్తాను.
పోండి, అదేం కాదు. ఇవాళ సాయంత్రం ఆరు గంటలకి మన ఇద్దరం కలిసి ఓ చోటుకి వెళ్ళాలి.
పేరెంట్ అనే తప్ప ఎప్పుడూ గుమ్మం దాటి ఎరగని దానివి ఇప్పుడు ఇద్దరం కలిసి వెళ్దాం అంటున్నావు అంటే I'm happy, really happy.
ఈ ఎత్తు పొడుపు మాటలకేం గాని ఇంటికి వస్తారా రారా చెప్పండి.
Why not man? సాయంత్రం సూర్యుడు తూర్పున అస్తమించినా సరే నువ్వు చెప్పిన టైంకి సరాసరి ఇంటికి వచ్చేస్తాను.
నేను ఎదురు చూస్తుంటాను.
Sure. Telegram.
Telegram నాకా సార్? టెలిగ్రామ్
Radha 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 Radha.
Sir, ఈరోజు టూ ఇంటికి ఫారెన్ టూరిస్ట్ లంచ్, త్రీ ఇంటికి ఫ్యాక్టరీ విజిట్, ఫోర్ ఇంటికి ప్రెస్ కాన్ఫరెన్స్, ఫైవ్ ఇంటికి ఛాంబర్ మీటింగ్. ఇందులో ఏమైనా confusion sir?
No confusion, cancel all the programs. సాయంత్రం ఐదు గంటల లోపు ఒక మంచి ఇల్లు అద్దెకు చూడు.
ఇల్ల అద్దెక ఎందుకు సార్?
అదంతా తర్వాత చెప్తాను. ఇల్లు అద్దెకు చూసి వెంటనే ఫోన్ చేయి. Come on quick.
కొండ నాలుగు మంది వేస్తే ఊన నాలుగు ఊడింది అన్నట్టు అరగంట ముందుగా వస్తాను అని చెప్పిన పెద్ద మనిషి అసలు రాకుండా పోయాడేమిటి తల్లి? రాగానే నిలదీసి అడుగు.
అబ్బా, మగవాళ్ళకి లక్ష పనులుంటాయే, ఆ వివరాలన్నీ అడిగితే.
అయ్యో, బుర్రంచుకుని మూడు మళ్ళీ వేయించుకోగానే సరిగా అదే వెర్రిమోహమా. మొగుడిని కొంగును ముడేసి తిప్పుకోవాలి. చీకటి పడేటట్టు గూడి చేరి పక్షులాగా పిడుగులు పడ్డా సరే ఆరో ఏటోడికి ఇంటికి చేరిన మగవాడిని చస్తే నమ్మకూడదు. ఏమనుకుంటున్నావో చెప్తావు. మీ నాన్న టంగున ఐదు కొట్టినాడు ఇంటికి రాకపోయారో ఏం చేసేదానో తెలుసా?
పాపం మా నాన్న.
ఆ ఏమొచ్చింది మీ నాన్న పాపం.
Your attention please. Grand Trunk Express just arrived on platform number four.
Radha, ఈ ఇల్లు నీకోసం,
నా కోసమా?
అదే మన కోసం.
కన్ఫ్యూజన్ లేదే ఏ అరేంజ్మెంట్స్ సక్రమంగా జరగవు.
పరత్పరం ఈమె రాధ. ఏమిటా పరధ్యానం? ఇందాక వైరు ఇచ్చింది ఎగ్జాక్ట్లీ ఒకరే.
ఇప్పుడు వచ్చింది అది మీరు చెప్పాలా బాబూజీ?
రాధ, మిస్టర్ పరాత్పరం బిఏ,
బాబూజీ పిఏ.
నాకెంతో ఆత్మీయుడు కూడా. నువ్వేదైనా కావాలనుకుంటే చాలు.
తక్షణం వచ్చేస్తాను, అరక్షణంలో తెచ్చేస్తాను.
కమ్మా
మొదలైంది అసలు కన్ఫ్యూజన్, ఇప్పుడు మొదలైంది.
రాధ, రాధా, మనం మళ్ళీ ఇలా కలుసుకోవటం విచిత్రం కాదు?
నన్ను నేనే నమ్మలేకుండా ఉన్నాను. నా సంతోషాన్ని ఏం చెప్పను, ఎలా చెప్పను? మీకోసం ఎంత వెతికాను, ఎంత బాధపడ్డాను.
అవును, ఇప్పుడు ఎలా రాగలిగావు?
అనుకోకుండా చివరికి అదృష్టం కొద్దీ మీ ఆచూకు తెలిసింది. వెంటనే టెలిగ్రామ్ ఇచ్చాను. అది చూడగానే ఆనందిస్తారని, నన్ను తీసుకుని వెళ్ళటానికి వస్తారని ఇలా వచ్చాను. ఇన్నాళ్ళకొచ్చిన ఈ తీయని గడిగాను వృధా చెయ్యను. నా కౌగులి వదిలిపోనివ్వను.